హలో హాయ్ అండి. మన చిన్ని కృష్ణయ్య పుట్టినరోజు సందర్భంగా కృష్ణయ్యకు ఇష్టమైన అటుకులతోని మన ఇంట్లో ఉన్న చిన్ని చిన్ని బుడ్డి బుడ్డి కృష్ణయ్య లాంటి పిల్లలందరికీ ఎంతో బలాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చే లడ్డూలను ఎలా తయారు చేయాలో చూసేద్దాము. అంతకన్నా ముందు మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ పెట్టి షేర్ చేసి కామెంట్ కూడా పెట్టండి అబ్బా. ఇక లేట్ చేయకుండా మనము ఈ లడ్డూలను ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్లోకి లావుగా ఉన్న అటుకులను 2 కప్పులు వేసుకోవాలి. తర్వాత ఈ అటుకులను మెత్తటి పౌడర్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకోవాలి. అంటే మరీ మెత్తగా రాదండి, సన్న పౌడర్లా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నటి పౌడర్ వచ్చే విధంగా మిక్సీ పట్టుకోండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యిని వేసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యిని కరిగించుకోవాలి. నెయ్యిని ఇలా కరిగించిన తర్వాత ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని జల్లించి వేసుకోవాలి, ఎక్కడ ముద్దలు లేకుండా వస్తుందండి. శనగపిండిని వేసిన తర్వాత ఒకసారి నెయ్యిలో బాగా కలుపుకుందాము. తర్వాత మనము మిక్సీ పట్టి పెట్టుకున్న అటుకుల పొడిని వేసుకోవాలి. ఇక ఇప్పుడు ఈ రెండు పొడులను సన్నని మంట మీద ఈ నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఎంతసేపు వేయించుకోవాలి అంటే మనం వేయించేటప్పుడు మంచి గుమగుమలాడే వాసన వస్తుందండి. ఇప్పుడు మాత్రం మనం దగ్గరుండి కలుపుతూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇంకా మన ఛానల్లో ఎన్నో healthy recipes ఉన్నాయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. మీకు నచ్చిన వాటికి తప్పకుండా కామెంట్ పెట్టండి అబ్బా. మనము పిండిని ఇలా వేయించడానికి దాదాపు ఒక 15 నిమిషాలైనా పడుతుందండి, ఎందుకంటే సన్న మంట మీద వేయిస్తున్నాం కాబట్టి. చూడండి, పిండి మొత్తం కలిసిపోయి కొంచెం కలర్ కూడా మారింది. ఇలా పొడి పొడిగా వచ్చినప్పుడు మనం కావాలనుకుంటే ఇంకొక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకొక స్పూన్ నెయ్యిని వేసుకుంటాను. నెయ్యిని వేసుకున్న తర్వాత ఈ పిండిని ఇంకొంచెం సేపు సన్న మంట మీద వేయించుకుందాము. ముందైతే ఇప్పుడు చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే పెట్టేసేయండి. చూసారా అండి, కలర్ ఎంతగా మారిపోయింది, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసుకుందామండి. మీ ఇంట్లో ఉన్నవి మీకు కుదిరిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు అందులోకి మనము ఒక 3/4 కప్పు మిల్క్ పౌడర్ని వేసుకుందాము. కావాలంటే మీరు షుగర్నైనా వాడచ్చు, లేదా సగం మిల్క్ పౌడర్ని సగం షుగర్ని కూడా వేసుకోవచ్చండి. అంతగా లేదనుకుంటే కూడా బెల్లాన్ని అయినా యూస్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఆ పిండిలోకి కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ ఒక పావు కప్పు పాలను మాత్రమే కొద్ది కొద్దిగా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి.
అంటే మీకు తెలిసిపోతుంది కదా, కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే కొద్దిగా మాత్రం వేసుకొని చూడండి. నేనైతే చెప్పినట్టుగానే పావు కప్పు పాలనే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. మీరు లడ్డూలను చుట్టేటప్పుడు తక్కువ పడితే ఒక స్పూన్ అలా వేసుకొని చుట్టుకోవచ్చండి. తర్వాత పావు స్పూన్ ఇలాచీని కూడా వేసుకొని కలుపుకుందాము. ఇలాచీ పొడిని వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకుని ఈ పిండిని చల్లారనిద్దాము. చూసారండి, పిండి బాగా చల్లారిపోయిన తర్వాత చెయ్యితో పిండిని ఈ విధంగా పిసకాలి. ఇలాగే చేయాలండి, మరికొన్ని పాలు పోసుకుంటూ పిసకద్దు. ఆ పిండితోనే ఇలా పిసుకుతూ ఉంటే మనకి ఉండల్లాగా వస్తుంది. అంటే ఇలా చేస్తుంటే పిండి మనం లడ్డూలు చేయడానికి ముద్దలా తయారవుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి అబ్బా. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే పిండి లడ్డూలు చేయడానికి రెడీ అయిపోయినట్టే. ఇక మనము లడ్డూలను చుట్టేసుకోవడమేనండి. మనకు నచ్చిన సైజులో లడ్డూలను చుట్టి ఈ కృష్ణాష్టమికి మన ఇంట్లో ఉన్న చిన్ని చిన్ని చిట్టి చిట్టి బుడ్డి బుడ్డి కృష్ణయ్య లాంటి పిల్లలందరికీ ఈ అటుకులతో చేసిన లడ్డూలను పెట్టి ఆరోగ్యంగా ఉంచుదాము. మీరు కూడా ఈ విధంగా కృష్ణాష్టమికి అటుకులతోని లడ్డూలను చేసి తిని ఆరోగ్యంగా ఉండాలని ఆ కృష్ణయ్యని వేడుకుంటున్నాను. ఇంకా మన కృష్ణయ్యకి ఇష్టమైన అటుకులతోనే చేసిన లడ్డూలే కాదండి, ఇష్టమైన పువ్వులు కూడా ఉన్నాయి. ఈ కృష్ణాష్టమికి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన పువ్వులని కొన్ని కలెక్ట్ చేశానండి, అవి చూపిస్తాను. ఇవైతే ఉమ్మెత్త పువ్వులండి. ఇంకా కృష్ణుడికి ఇష్టమైన శంకు పూలు కూడా ఉన్నాయి చూడండి. కృష్ణుడికి ఇష్టమైన పారిజాతం పువ్వులు ఉన్నాయి. ఇంకా కృష్ణుడికి బ్లూ కలర్ పువ్వులు అంటే చాలా ఇష్టం అంట. అదేనండి, బ్లూ కలర్ అంటే నీలం రంగు పువ్వులంటే చాలా ఇష్టం అంట. నేను నీలం కలర్ దొరికిన పువ్వులన్నిటినీ కలెక్ట్ చేశాను, కానీ నాకు వీటి పేర్లు తెలీదు. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్లో పెట్టండి. ఇదిగోండి, పారిజాతం పూలు కూడా తీసుకొచ్చాను. వీలైతే మీరు కూడా ఈ కృష్ణాష్టమికి కృష్ణుడికి ఇష్టమైన పూలలో ఏ పూలు దొరికినా కూడా ఆ పూలతోని పూజించవచ్చు. మీకు ఈరోజు వీడియో ఎలా ఉంది అని నాకు కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. హ్యాపీ krishnashtami.